సార్ మీరు ధ్యానం చెయ్యండి, చెయ్యకపోండి, మరి జీవుల్ని హింస ఆపండి ఆపండి అని చెప్తున్నారు. ఇంకా ఈ రోజుకి మూర్ఖంగా ఆలోచిస్తూ అయ్యో మా జీవితాల్లో ఈ కష్టం ఏంటి, నష్టం ఏంటి అంటున్నారు. మేము ఇన్నాళ్ళు తిన్నాం, మాకేం అవ్వలేదు, మా పెద్దలకి ఏం అవ్వలేదు. పాపం పండుతేనే కానీ ఫలితం అనుభవించరండి. ఇంకా ఏది రాలేదని సంబరపడుతున్నావు, ఇంకా రేపు ఉంది రావడానికి, ఇంకో జన్మ ఉంది రావడానికి. అప్పుడు మనమే అంటాం, ఏ జన్మలో ఏ పాపం చేసామో ఈరోజు ఎంత దురదృష్టాన్ని నేను అనుభవిస్తున్నానని. ఏమీ లేదండి, సాటి జీవుల్ని హింసిస్తే, సాటి జీవుల్ని చంపితే మనము తప్పకుండా ఆ ఫలితం అనుభవించాలి. అందుకే బుద్ధుడు చెప్తాడు, పాపం చేసేటప్పుడు సుఖభ్రాంతి చాలా ఉంటుంది. ఆ పాపానికి ఫలితం అనుభవించేటప్పుడు తీరని వ్యధ. ప్రతి ఇంట్లోని కష్టం ఎందుకుంది? మనం ఎవరినో కష్టపెట్టొచ్చాం, అందుకే ఈరోజు కష్టం ఉంది అని తెలుసుకుంటే తిరిగి ఇంకొక జీవిని కష్టపెట్టం. మానవులను చంపితేనే హత్య అంటున్నారు. ఎక్కడున్న కోర్టులన్నీ మానవుడికి మానవుడికి చంపుకోవడాలు, కొట్టుకోవడాలు ఇవన్నిటికీ శిక్షలు వేస్తున్నారు. కానీ పరమాత్మ కోర్టులో ఏ చిన్న జీవిని మనము హింసించినా మళ్ళా మనం శిక్ష అనుభవించాల్సిందే, ఆ కర్మ అనుభవించవలసిందే. చిన్న జీవుల్ని మనం బాధ పెట్టినా దానికి కూడా శిక్ష ఉంటుంది. ఈ కర్మల నుంచి దేవతలు కూడా తప్పించుకోలేరు, అంత కఠినంగా ఉంటుంది అక్కడ. ఎందుకంటే భగవంతుడి సృష్టిలో సర్వజీవులు ఆత్మస్వరూపులే అని గురువు చెప్పిన మనం అహంకారంతో, అజ్ఞానంతో తప్పులు చేస్తూ, కర్మలు చేస్తూ భూమి మీద ఉన్నాం. ఉన్నప్పుడు ఏ జీవిని హింస చెయ్యకూడదు, అహింసో పరమోధర్మ అని వేదవాక్కు ఉంటే తాటి జీవుల్ని చంపుతున్నాం. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. దేవతలు కూడా తప్పించుకోలేరు ఈ కర్మలు అనే శిక్షలు అని. మీకు కౌరవుల సభలో విదురుడు మహామంత్రిగా ఉన్నాడు. విదురుడు దాసీపుత్రుడుగానే అందరికీ తెలుసు. కానీ విదురుడు గత జన్మ యమధర్మరాజు. యమధర్మరాజు భూమి మీద విదురుడుగా ఎందుకు పుట్టాడు అంటే ఆయన చేసిన చిన్న పొరపాటు.
ఏంటంటే, ఒకరోజు మాండవ్య మహాముని ధ్యానం చేసుకుంటూ ఉన్నాడట. ఉన్నప్పుడు కొంతమంది దొంగలు కొంచెం డబ్బుని దొంగతనం చేసి రాజభటులు తరుముతున్నారని మాండవ్య మహాముని దగ్గర పడేసి వెళ్ళిపోతారట, పారిపోయారు. అప్పుడు రాజభట్లు మాండవ్య మహాముని దగ్గర ఆ ధనాన్ని చూసి ఈయన దొంగతనాన్ని ప్రోత్సహించాడేమో అనుకుని ఈయన తీసుకుని రాజుగారి దగ్గరికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినప్పుడు రాజుగారు అప్పుడు ఆయనకి మరణశిక్ష విధించారు. ఆ రోజుల్లో దొంగతనానికి మరణశిక్ష. ఆ మరణశిక్ష ఎంత కఠినంగా ఉండేది అంటే, గుణపాన్ని భూమిలో పాతిపెట్టి దానికి నూనె రాసి దాని మీద కూర్చోబెడితే అది ముడిలో నుంచి వెళ్ళి శిరస్సులోంచి వచ్చేదట. అంత కఠినమైన మరణశిక్ష వేసేవారు, ఎవరు దొంగతనం చెయ్యకూడదు అని. ఇది జరిగింది. మాండవ్య మహాముని బాగా తపస్సు చేసుకుంటున్నాడు. ఆయన స్థూల శరీరం ఎక్కడ దహనమైతే సూక్ష్మ శరీరం వెళ్ళింది. అప్పుడు యమధర్మరాజుని అడిగిందంట, నేనే తప్పు చేయలేదు కదా, ధ్యానం చేసుకుంటున్నాను కదా, మరి నా మరణం ఇంత కష్టంగా ఎందుకు రాసావు అని. అంటే అప్పుడు యమధర్మరాజు చెప్తాడట, నువ్వు చిన్నప్పుడు తొండల ముంట్లో పుల్ల పెట్టి కెలికి ఏడిపించావు కదా, అందుకే నీకు అలాంటి మరణం వచ్చింది అని. అంటే చూడండి, చిన్న పిల్లవాడు చిన్న తప్పులో ఆటలు అనుకుంటూ ఆడాడు. అప్పుడు యమధర్మరాజుని మాండవ్య మహాముని అడుగుతాడట, అప్పుడు నా వయసు ఎంత? 7 సంవత్సరాలు అని యమధర్మరాజు చెప్పినప్పుడు, నువ్వు ధర్మరాజువి, ఇక్కడ ఈ లోకాన్ని పరిపాలించే అధికారం నీకుంది, అందరికీ మరణం శిక్షలు వేసే అధికారం కూడా నీకుంది, కానీ 7 ఏళ్ల వయసులో చేసిన తప్పులకి ఇంత పెద్ద శిక్ష రాదు, చిన్న శిక్షే అది తెలిసి తెలియని వయసులో. కానీ నువ్వు అహంకారంతో నాకు ఇటువంటి మరణ శిక్ష వేసావు కాబట్టి నువ్వు భూలోకంలో 100 సంవత్సరాలు సత్యము ధర్మము తెలిసినా నోరు విప్పలేని స్థితిలో ఉండుగాక అని మాండవ్య మహాముని యమధర్మరాజుని శపించాడట. అందుకని యమధర్మరాజు 100 సంవత్సరాలు భూమి మీద విదురుడి రూపంలో కౌరవుల కొలువులో ఉన్న ధర్మం తెలుసున్న నోరు విప్పలేని స్థితిలో దాసీపుత్రుడు కాబట్టి వీళ్లకు సలహా చెప్పకూడదు, చెప్పింది ఆచరించాలి అంతే. అలా పుట్టాడు. ఆ 100 సంవత్సరాలు యమపురిని నృపనుడు అనేవాడు పరిపాలించాడు. చూడండి, ఒక చిన్న తప్పు చేస్తేనే ఒక శిక్ష వచ్చినప్పుడు అది యమధర్మరాజు అవనివ్వండి, మాండవ్య మహాముని అవనివ్వండి, సత్యం కోసం పాటుపడండి, ధర్మం కోసం ఆచరించిన, ఎంత ఆచరించినా ఒక చిన్న అధర్మం జీవితంలో ఉంటే దానికి కూడా శిక్షే. అంటే కర్మ ఎంత భయంకరంగా ఉంటుందో అన్నది మనం ధ్యాన మార్గంలోకి వచ్చాక ఈ కర్మ సిద్ధాంతాన్ని మనం తెలుసుకుంటూ చాలా జాగ్రత్తగా ముందుకి అడుగు వెయ్యాలి. అందుకే గురువులు చెప్తారు, సర్వజీవులని నువ్వు కాపాడాలి, కానీ సర్వజీవుల్ని హింస కోసం, అవి నీ కోసం పుట్టలేదు, అవి ఆ శరీరంతో ఆ రకం జన్మ తీసుకుని ఏ పాఠాలు నేర్చుకోవడానికి వచ్చిందో ఆ పాఠాలు నేర్చుకోకుండా ఆ జీవుల్ని హింసించి ఈ కులంలో మేము పుట్టాం కాబట్టి తినే తీరాలి అనుకుంటూ తింటే ఆ శిక్ష అది ఎదగకుండా ఆపిన కర్మ ఒకటి వస్తుంది, జీవిని చంపిన పాపం ఒకటి ఉంది. నీ ఆనందం కోసం చేసావు కాబట్టి మళ్ళా ఆనందం లేని ఒక జన్మ మనం తీసుకుని అనుభవించాలి. ఇన్ని ధర్మాలు నేర్చుకోవాల్సి ఉంది మనకి. అంటే ఇవన్నీ ఎప్పుడైతే నేర్చుకుంటామో భూమి మీద అన్ని జీవుల్ని ఆనందంగా జీవించేటట్టు మనం ఒప్పుకుంటాం.